నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ పట్టణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాక కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు మెదక్ రాంపూర్ గ్రామ సమీపంలోని పొలాలకు వెల్లె దారిలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని పట్టుకోవడం వల్ల రాత్రి 11 గంటల 30 నిముషాలకు ఇద్దరు పిల్లలు కరెంట్ షాక్ తో అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునితారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రాకకోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ 11 కేవీ హై వోల్టేజ్ క్రింద ఏర్పాటు చేయడమే ప్రమాదకరంగా మారిందని వాపోయారు. ఇటీవల హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి సంఘటనలో హీరో అల్లు అర్జున్ కారణం అని చెప్పడం జరిగిందో, ఈ రోజు ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణం కూడా c m రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ, మరి అక్కడ మృతులకు 2 కోట్ల రూపాయల నష్ట పరిహారం ఇవ్వడం జరిగిందో, అలాగే ఇక్కడ కూడా ఇద్దరు పిల్లలు మరణించడం జరిగింది కాబట్టి వారికి కూడా 2 కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మృతుల కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని సునీతారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు చంద్రగౌడ్, మన్సూర్, సంతోష్ మేఘమాల, మంజుల కాశీనాథ్, నర్సాపూర్ బల్దియా ఉపాధ్యక్షులు నయీముద్దీన్, సత్యం గౌడ్, ప్రసాద్, షేక్ హుస్సేన్, మొహమ్మద్, సూరారం నర్సింలు, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు హాజరు కావడం జరిగింది.
గ్రామంలో 11:30కు, రాత్రి 11:30కు జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇద్దరు చిన్ననాటి స్నేహితులు కలిసి మెలిసి పెరిగి పక్కింటి పక్కింటితో కలిసి ఉన్నటువంటి సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు మరి నిన్న వాళ్ళ పొలానికి వెళ్ళేటువంటి దారిలో ఫ్లెక్సీ అడ్డం వచ్చిందని చెప్పేసి వాళ్ళు పట్టుకోవడానికి పోయినటువంటి సందర్భంలో మరి ఆ ఫ్లెక్స్ 11 కేవీ పైన పడి ఇద్దరు కూడా కాలి మషి అయిపోయినటువంటి పరిస్థితి కూడా మీరు చూస్తా ఉన్నారు. వాళ్ళ శవాలు పట్టినటువంటి పరిస్థితి చూస్తా ఉంటే మొత్తం మషి బొగ్గు. మరి నిజంగా ఎంత నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఫ్లెక్సీ కడితే ఒక పక్కా కట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా కట్టాల్సినటువంటి సందర్భం ఉన్నా ఈ రోజు ఇక్కడ 11 కేవీ లైన్ ఉందని తెలిసి కూడా దాని కింద కట్టి ఇక్కడ పొలాలకు దారి ఉంది, ఆ దారిని మూసేసే విధంగా కట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. మరి ఈ ఘటనకు కారణం ఎవరు, ఎవరు బాధ్యత వహించాలి దీనికి? కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ మనకు క్లియర్ గా కనిపిస్తూనే ఉంది. మరి ఆ ఏజెన్సీకి వేయడం వల్ల నిన్న సీఎం గారి ప్రోగ్రామ్ అయిపోగానే అన్ని చుట్టుపక్కల అన్ని తీసుకొని పోయింది. దీనికి మాత్రం ఆయన కనిపించినట్టుంది, ఆ లైన్ ఉంది, అది తీస్తే మరి ఏమైనా అవుతుందని చెప్పేసి వదిలేసుకోవడం జరిగింది. అప్పుడే గనక మరి ఆ కరెంట్ ఆఫీసర్స్ కి ఫోన్ చేసి తీయించేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. కానీ నిర్లక్ష్యం ధోరణితో పోనీలే అన్నట్టుగా వదిలేసుకోవడం వల్ల ఈ రోజు ఇద్దరు చిన్న పిల్లలు, మరి 20, 22 ఏళ్ళు ఉన్నటువంటి ప్రవీణ్, ప్రసాద్, నవీన్ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. ఆ తల్లిదండ్రుల గోస వర్ణనాతీతం. వాళ్ళు ఎట్లా కొట్టుకొని కొట్టుకొని ఏడుస్తున్నారు. తన ఎత్తు అయినటువంటి పిల్లలు పెళ్లి చేసి నిన్న మొన్ననే ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి తన ఎత్తు పెరిగినటువంటి పిల్లలు వాళ్ళని కాపాడతారు అనుకుంటే, మరి వాళ్ళని పోషిస్తారనుకుంటే ఈ రోజు వాళ్ళ చేతుల మీద అంత్యక్రియలు జరుగుతా ఉంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం, చూడలేకపోతామని పోషణ చూడలేకపోతామని చెప్పేసి తెలియజేస్తాం.
మరి దీనికి కారణమైనటువంటి, ఎందుకంటే ఇప్పుడే మన పద్మ గారు చెప్పినట్టుగా, అధ్యక్షులు చెప్పినట్టుగా, మరి అక్కడ జరిగే సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి సంఘటనకు మరి మన అల్లు అర్జున్ గారు ఏ విధంగా అయితే కారణం అని చెప్పేసి మీరు జైల్లో పెట్టడం జరిగిందో, ఈ రోజు ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణం కూడా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలా అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి అక్కడ 2 కోట్ల రూపాయల పారితోషికం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇద్దరు పిల్లలు చనిపోయింది, అదే పారితోషికం ఇక్కడ ఇవ్వండి, వారికి నష్టపరిహారం ఇద్దరు కుటుంబాలు, ఎందుకంటే వాళ్ళు ఎదిగి వాళ్ళు పెళ్లి చేసుకున్న పిల్లలు పోషించి వాళ్ళ తల్లిదండ్రులు చూసుకునేటువంటి వయసులో వాళ్ళు చనిపోయినటువంటి సందర్భంలో వారికి కూడా 2 కోట్లు ఇవ్వండి. మరి మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీరే వారికి ఆ రోజు న్యాయం చెప్పిండ్రు కదా, మరి వాళ్ళు ఏమైనా యుద్ధాలు చేసి వచ్చిండ్రా లేకుంటే ఇంకేమైనా సాధించి వచ్చిండ్రా, వాళ్ళు ఎందుకు వేయాలని చెప్పేసి అన్నారు కదా. మరి ముక్కుపచ్చలారనటువంటి ఆ పసికందులు చనిపోయినప్పుడు వారికి కూడా మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ, వారికి కూడా మరి అత్యధికంగా మీరు 2 కోట్ల రూపాయలు వారికి ఇచ్చినట్టుగా వీళ్ళ కూడా ఇప్పియాలని చెప్పేసి, ఇయ్యాలని చెప్పేసి, ఎందుకంటే మీరు చేసినటువంటి తప్పిదం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పిదం కాబట్టి ఖచ్చితంగా వారికి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. ఆ తల్లిదండ్రులకు అండగా మేము ఉంటాం. వారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అన్ని విధాలుగా వారిని చూసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.